కాకపోతే దాంట్లో ఉండదు నేనే అని ఐడి ప్రూఫ్ కావాలి.
మూడు నాలుగు ఉన్నాయి శారీస్. ఇది కాదే. ఏయ్, కుర్చీ సందులో.
Happy birthday to
లోపల లైనింగ్ వేపి.
మా వాళ్ళు వీడియోగ్రాఫర్ ఉన్నాడు.
నాకు ఒక వీడియో చెప్పుకొని ఇస్తారా?
హాయ్ చెప్పు నీకే.
హాయ్.
చేయవు.
Hi guys.
Hi అండి, welcome to. మనం గాన షార్ట్ వీడియోలు తీసినాం అనుకో, ఆయంగా వారం పడుతుంది ఒక షార్ట్ వీడియో. ఓకేనా? స్ఫూర్తి పేరు, మా రెండో అబ్బాయి పేరు వచ్చేసి చెరీష్. మమ్మల్ని ఎలా ఆదరించినారో మా డాన్స్ మాత్రం వేస్తారు. నాకు ఇష్టం అనమాట. వెయ్యండి, నేర్చుకోండి అని చెప్పేసి కొంచెం అలా చెప్తున్నా. ఇప్పుడు డాన్స్ క్లాస్ కూడా వెళ్తున్నారు. అలాగే నన్ను ఎంకరేజ్మెంట్ ఎలా చేశారో అలాగే మా మేనకోడళ్ళను కూడా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much. మొన్న ఒకరోజు చెప్పంగానే 20 మంది దాకా వెళ్ళి సబ్స్క్రైబ్ చేశారంట. ఓకేనా? అలాగే ఈరోజు పుట్టినరోజు చిన్న చిన్న బ్లాగ్స్ వస్తాయి. పిల్లలు మేము పెద్దగా ఏం సెలబ్రేషన్ చేయము, ఓకేనా? పెద్దగా మేమేం సెలబ్రేషన్ చేయమన్నమాట. చాలు, మాకున్నంత శక్తిలో పిల్లలకు కొత్త బట్టలు తెచ్చుకుంటాం, కేక్ తెచ్చుకుంటాం, పూజ చేసుకుంటాం, అంతే చేసుకుంటాం అన్నమాట.
లైవ్ వస్తుంది ఇప్పుడు, లైవ్ స్టార్ట్.
ఏ, ఇప్పుడు ఎందుకు పెడతా లైవ్?
ఏయ్, బర్త్డే లైవ్.
వద్దు స్వామి, నువ్వు.
To you, both of you. అంతే. అయిపోయిందా?
ఒక్కసారి మళ్ళీ పోజ్ ఇవ్వండి, అదే పోజ్ మళ్ళీ ఒకసారి.
బాగా పెట్టు.
ఫోటో తీస్తున్నా.
పెట్టు నోట్లో. కొంచెం పెట్టుకోండి.
Happy birthday to Nikki.
Thank you అత్తాను.
చెరిషు పుట్టినరోజు.
పేదవాళ్ళ బర్త్డే.
అంతే అంతే.
To you, both of you. అంతే.
Happy birthday to you.
అరే, నువ్వు పాడొచ్చు కదరా. నీ పుట్టినరోజు నీ పాటకి ఫేమస్ అయిపోతే.
నా వాయిస్ బాగుంది.
Many greetings to you. Many greetings, many greetings, many greetings to you. May the good God bless you. నన్నే తీసేస్తున్నారు అందరు కలిపి.
ఒక్క నిమిషం, అటు నిక్కి పెట్టవే.
సరే, నువ్వు పెట్టరా మో.
బాగా చూడ.
ఏయ్, నువ్వు మంచిగా పెట్టవే. ఆ బిస్కెట్ పెట్టు.
ఏ, తక్కువ పెట్ట.
నేను దూరం నుండే తీస్తా, జూమింగ్ చేసి.
చెప్పు.
Hi guys, welcome to Madhavi Trendy Vlogs. ఈరోజు నా బర్త్డే.
హాయ్ అండి, ఈరోజు మా కోడల్ది అలాగే మా అబ్బాయి రెండో అబ్బాయిది పుట్టినరోజు. చాలా మందికి ఛీ, పోయింది, పోండి. రెండో అబ్బాయిది పుట్టినరోజు. మా మేనకోడలి పేరు వచ్చేసి
స్ఫూర్తి.
ట్రెండ్స్. ఈరోజు కాదు.
అలాగే ఇంకోటి.
To you, both of you. అంతే. అయిపోయిందా?
ఒక్కసారి మళ్ళీ పోజ్ ఇవ్వండి, అదే పోజ్ మళ్ళీ ఒకసారి.
బాగా పెట్టు.
ఫోటో తీస్తున్నా.
పెట్టు నోట్లో. కొంచెం పెట్టుకోండి.
Happy birthday to Nikki.
Thank you అత్తాను.
చెరిషు పుట్టినరోజు.
పేదవాళ్ళ బర్త్డే.
అంతే అంతే.
ఇటు చూడు అత్త సైడ్. ఒకేసారి అయిపోయేది.
ఇంకోసారి ఫోటో సరిగా రాలేదు.
ఫోటో.
అది ఓకే, సరిపోయింది. రెడీ, నువ్వు వెళ్ళు. రెడీ రెడీ, వెళ్ళు. క్రాస్ యాంగిల్ బెస్ట్గా.
మొత్తం కేక్ కేక్.
పూలు చేస్తున్నాయిరా.
నువ్వు పెట్టే తర్వాత నేను పెడతా.
అంటే నోరు తడిపో.
ఏ అంత పెడుతున్నా?
ఏ, కొద్ది కొద్దిగా పెట్టరా.
Happy birthday to Cherish.
Thank you మామ. చల్లగుంది.
మామ ఎక్కడ పోయింది? గద్దలకు వదిలేసావా?
చల్లగుంది.
ఏ, ఇద్దరు పక్కకి నిలబడండి.
దా, ఇట్లా వాడు పెట్టినావు ఇక చాలులే. దా.
ఆ, పెట్టు నువ్వు. అయిపోయిందా? నువ్వు పెట్టవా?
జలుబు ఉంది కదా.
ఊరిక లేదు అట్లా.
ఫొటోస్ రావద్దా?
ఆ.
ఆగు, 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 ఆగు.
ఇది బాగుంది.
చెరీష్, నువ్వు పెట్టు చెరీష్. చెరీష్, నువ్వు పెట్టు చెరీష్ అత్తకి.
ఆన్ అయిందా కెమెరా?
వెళ్ళిపో నువ్వే. పత్తు దిగిపో, నువ్వు దిగిపో ఇప్పుడు రంగంలోకి. పత్తుని నిక్కి చెరీష్ ముగ్గురిని కలిపి ఫోటో తెచ్చాలి.
అయ్యింది. నువ్వు.
అత్త పత్తును ఒకదాన్ని పంపించింది మా. ఒక నిమిషం, మా పత్తుది.
మరి మామ?
మామ తీసాక నాన్నదా.
ఆ, నాన్నకి ఆ లైవ్ ఉన్నాడు.
లైన్లో
కట్టేస్తావా చక్రి?
కట్టేస్తున్నా.
ఆ, కట్టేసే.
నిగ్గి నువ్వు కూడా ఒకటేసారి పెట్టు.
పాకెట్లో చేతులు. అబ్బో, పళ్ళు జుమ్మన్నాయి. మీ టూత్ పేస్ట్ లో ఉప్పు ఉందా?
తీసా.
ఏం చేస్తున్నావురా? కానీ కానీ ఓయ్ రా.
అందరు కలిసి నుంచుంటే నాకు గ్రూప్ ఫోటో తీస్తా.